రాజకీయాల్లో ఎంతో ఆరితేరిన వారికంటే జగన్ ఆలోచన చాలా భిన్నంగా ఉంటుంది. జగన్ తీరు అంత తొందరగా అర్థం కాదు. ఆయన మనస్తత్వమే వేరు. గత ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. ఎంతో ప్రాబల్యం ఉన్న ప్రాంతంలో కూడా ఓటమి చవిచూసింది. వైసీపీ సీనియర్లు, మంత్రులు కూడా గెలవలేకపోయారు. అయితే వైసీపీకి చెందిన ఒక కుటుంబం మాత్రం విజయం సాధించింది. ఇక్కడే జగన్కు డౌట్ మొదలైంది. థింక్ బిగ్ అన్నట్లుగా జగన్ కాస్త ఎక్కువగానే ఆ కుటుంబం గురించి ఆలోచించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పెద్దిరెడ్డి కుటుంబం మొత్తం గెలిచింది. దీంతో జగన్ ఆలోచన విధానం మారింది. మీ కుటుంబ సభ్యులు మాత్రమే గెలిచారు, ఆ కిటికేంటో అందరికీ చెప్పి ఉండొచ్చు కదా అన్నా అని ఎన్నికల ఫలితాల తరువాత ఓ సమావేశంలో పెద్దిరెడ్డిని ఉద్దేశించి జగన్ వ్యాఖ్యానించినట్లుగా పలు కథనాలు కూడా వచ్చాయి. జగన్ సహజంగా జోకులు వేయరు, ఆయనది డిఫరెంట్ మెంటాలిటీ. పెద్దిరెడ్డి ఫ్యామిలీ మాత్రం ఎలా గెలిచారు అన్న అనుమానం జగన్ను పట్టు పీడిస్తోంది. అయితే పెద్దిరెడ్డి టీడీపీతో కుమ్మక్కయి వైసీపీని నాశనం చేశారు అని అనుమానిస్తున్నారు జగన్. ప్రస్తుతం జరుగుతున్న సంఘటనలు చూస్తే ఆయన అనుమానాలకు బలం చేకూర్చేలా ఉంది. తంబళ్లపల్లె నియోజకవర్గంలో Jayachandra Reddy పోటీ చేశారు. ఆయన ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. కానీ గెలవాల్సిన సీటును పోగొట్టారు అని ఆ తర్వాత చంద్రబాబు ఫైర్ అయ్యారు. ఆయన పెద్దిరెడ్డి సోదరుడి కోసం ఓడిపోయారు అన్న గుసగుసలు గట్టిగానే వినిపించాయి. ఇప్పుడు ఈ విషయంపై జగన్ కు ఒక క్లారిటీ వచ్చిందట. అయితే ఇదంతా పెద్దిరెడ్డి ఆడిన గేమ్ అని, తంబళ్లపల్లె, పుంగనూరు, రాజంపేట ఎంపీ స్థానాల్లో గెలవడానికి మిగతా చిత్తూరు మొత్తం, అలాగే తన ఇన్ఛార్జిగా చేసిన అనంతపురం జిల్లా మొత్తాన్ని కూడా పెద్దిరెడ్డి టీడీపీకి సరెండర్ చేశారు అని జగన్ బలంగా నమ్ముతున్నారట. ఉమ్మడి చిత్తూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా మొదట పెద్దిరెడ్డినే ప్రకటించారు. తరువాత మార్చేశారు, భూమనకు అవకాశం ఇచ్చారు. అప్పటి నుంచి పెద్దిరెడ్డి పెద్దగా కనిపించడం లేదు. ఆయనపై చాలా కేసుల్లో విచారణలు సరిగ్గా జరగడం లేదు. అందరినీ అరెస్ట్ చేస్తున్నా పెద్దిరెడ్డిని మాత్రం కదిలించడం లేదు. ఈ అంశంపై టీడీపీలోనూ అనుమానాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో బెయిల్ తెచ్చుకున్న mithun reddy అమెరికాకు వెళుతున్నారు. బీజేపీ ఎంపీ పురంధేశ్వరి నాయకత్వంలో ఐక్యరాజ్య సమితికి వెళ్లే భారత పార్లమెంటు సభ్యుల బృందంలో mithun reddy కూడా ఉన్నారు. ఇలా ప్రకటన వచ్చిన వెంటనే అలా mithun reddy తన పాస్పోర్టు కోసం కోర్టుకు వెళ్లారు. ఐక్యరాష్ట్ర సమాఖ్య జనరల్ అసెంబ్లీ ఎనభైవ సెషన్కు భారత పార్లమెంటరియన్ల డెలిగేషన్ వెళుతోంది. అక్టోబర్ ఇరవై ఏడు నుంచి న్యూయార్క్లో ప్రారంభం కానున్న ఈ సమావేశానికి దేశం తరపున పదహారు మంది ఎంపీలు వెళుతున్నారు. టీడీపీ నుంచి ఒక్కరు కూడా లేరు. కానీ వైసీపీ నుంచి మిథున్ రెడ్డికి అవకాశం కల్పించారు.
ఏపీ నుంచే బీజేపీ ఎంపీగా ఉన్న పురంధేశ్వరి ఈ టీంకు నాయకత్వం వహిస్తున్నారు. అందుకే మరో ఎంపీని ఎంపిక చేయలేదు అని తెలుస్తోంది. ఇదంతా జగన్ ఆలోచన అనుమానమైతే టీడీపీ ఆలోచన అనుకూల మీడియా వర్షన్ మరోలా ఉంది. నకిలీ మద్యం కేసులో Jayachandra Reddy పాత్ర ప్రస్తుతం కీలకంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి సర్కార్ హవా కల్పించిన అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లిలో వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గెలుపొందారు. ఆయన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సోదరుడు. పెద్దిరెడ్డి కుటుంబానికి Jayachandra Reddy ఆది నుంచి వీర విధేయుడు అన్న సంగతి సీమలో అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయం తెలిసి కూడా చంద్రబాబు అప్పుడు పార్టీలో చేర్చుకోవడం, టికెట్ ఇవ్వడంపై తెలుగు తమ్ముళ్లు కాస్త విముఖత వ్యక్తం చేశారు. చంద్రబాబు అంత ఈజీగా ఎవరినీ నమ్మడు, మరి జయచంద్రారెడ్డిని అంత గుడ్డిగా ఎలా నమ్ముతున్నారు అనేది అందరి మదిలో మెలిగే ప్రశ్న. ఈ విషయంలో మరి జగన్ కాస్త స్ట్రాంగ్గానే అనుమానపడడంలో న్యాయం ఉన్నట్టుగానే కనిపిస్తుంది. అయితే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా కూటమి నాయకులు కానీ వారి అనుకూల మీడియా కానీ ఇప్పుడు చెబుతున్న మాటలు వింటే హాస్యాస్పదంగా ఉంది. Jayachandra Reddy వైసీపీ కోవర్టు అని, ఆయన కారణంగా తెలుగుదేశం పార్టీకి నకిలీ మకిలి పట్టింది అని వారి అభిప్రాయం. ఎంపీ mithun reddy కి జయచంద్రారెడ్డికి కలిపి ఉగాండా దేశంలో లిక్కర్ వ్యాపారం ఉన్నట్టుగా గతంలో పలు వార్తలు వచ్చాయి. ఈ విషయాలన్నీ తెలిసి కూడా చంద్రబాబు ఎన్నికల ముందు పార్టీలో చేర్చుకోవడం, టీడీపీ అభ్యర్థుల మొదటి జాబితాలోనే Jayachandra Reddy పేరు ప్రకటించడం అన్నీ అనూహ్యంగా జరిగిపోయాయి. దీనిపై టీడీపీ శ్రేణులు విముఖత వ్యక్తం చేయడంతో ఆ నియోజకవర్గంలో మురుసుకాపులు ఎక్కువగా ఉన్నారు అని, ఆయనకి టికెట్ ఇస్తే గెలుస్తారు అంటూ ఆయన సామాజిక వర్గ నేతలు చంద్రబాబును నమ్మించారు అని పార్టీ పెద్దలు చెప్పిన సమాధానమట. పెద్దిరెడ్డి కుటుంబం ఆదేశాలతోనే వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి విజయానికి Jayachandra Reddy సహకరించారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఇదంతా గమనించిన జగన్ జయచంద్రారెడ్డితో గేమ్ ఆడించింది పెద్దిరెడ్డే అని, Jayachandra Reddy వైసీపీ కోసం పనిచేయడం కాదు, పెద్దిరెడ్డి టీడీపీతో కుమ్మక్కయ్యారు అని జగన్ బలంగా అనుమానిస్తున్నారుట. అనుమానం పెనుభూతం. ఇంత తతంగం జరుగుతుంటే జగన్కి ఆ మాత్రం అనుమానం రాకుండా ఉంటుందా? పైకి మాత్రం మనసంతా వైసీపీయే, సంబంధాలు వైసీపీ నేతలతోనే, వ్యూహాత్మకంగా టీడీపీలో చేరాడు, అనూహ్యంగా టికెట్ తెచ్చుకున్నాడు అని వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం పరోక్షంగా సహకరించారు అని అందరూ జయచంద్రారెడ్డిని భావించారు. కానీ దాని వెనుక ఉన్న మాస్టర్ మైండ్ ఏమిటి అన్నది జగన్ గుర్తించారు. అందుకే mithun reddy ని అరెస్ట్ చేసినా జగన్ పట్టించుకోలేదు. రిలీజ్ అయినా కూడా పెద్దగా పట్టించుకోలేదు. దానికి తోడు ఇప్పుడు ఆయన్ను కేంద్రం అమెరికా పంపుతోంది. ఇదంతా జగన్లో మరిన్ని అనుమానాలు పెంచుతున్నాయి. పూర్తిగా ఆ కుటుంబాన్ని దూరం పెట్టడానికి కూడా కారణమవుతున్నాయని వైసీపీ వర్గాలు అంటున్నమాట.